హాయ్ అండి, welcome to Lakshmi Kitchen. ఈరోజు మన వీడియోలో పూరీలు ఎలా చేయాలో చూసేద్దాము. బయట హోటల్లో దొరికే పూరీలలాగా ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ప్రతి పూరీ అనేది పొంగేలాగా ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకోవచ్చు. దీనికోసం నేను పావు కేజీ వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. ఈ పిండిలో తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసి పిండిని మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. 7-8 నిమిషాల పాటు చేతి వేళ్ళతోటి గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. 20 నిమిషాల తర్వాత పిండిని మరొకసారి కలుపుకొని పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకొని పొడి పిండిని వేసుకుంటూ పూరిల్లా ఒత్తుకోండి. పూరీని మరి మందంగా కాకుండా పల్చగా కాకుండా మీడియం సైజులో చేసుకొని అన్నింటినీ పక్కన పెట్టేసుకోండి. మేము ఇక్కడ పూరీలు కట్టెల పొయ్యి మీద చేస్తున్నామండి. టేస్ట్ చాలా బాగుంటాయి. బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసి మంటని హై ఫ్లేమ్లో ఉంచి మనం సాదుకున్న పూరిని వేసేద్దాము. పూరి పైన ఇలా ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులా ఫ్రై చేసుకోండి. పూరి చూసారా మనకి ఎలా పొంగిందో, ఇలా అన్నీ చేసుకోండి. మనకి సాఫ్ట్ అండ్ టేస్ట్ పూరీలు రెడీ అయిపోయినాయండి. దీని కాంబినేషన్గా పూరీ కర్రీని మరో వీడియోలో చేసి చూపిస్తానండి. చూసారా మనకి ఎలా పొంగాయో, పూరీలన్నీ కూడా మనకి చాలా బాగా పొంగాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.